Bhaskars area YouTube channel స్వాగతం. ఇంజనీరింగ్ కోర్సుల్లో ఇప్పటి వరకు కేవలం ఒకే బ్రాంచ్కు సంబంధించినటువంటి సబ్జెక్టులను చదివేవారు ఇక మీదట ఇంజనీరింగ్ లో కూడా మరి మేజర్ మైనర్ విధానంలో మరి సివిల్ అభ్యర్థులు కంప్యూటర్ సైన్స్ సబ్జెక్టులు, అలాగే కంప్యూటర్ అభ్యర్థులు సివిల్ కి సంబంధించినటువంటి సబ్జెక్టులను చదివే అవకాశం త్వరలోనే రాబోతోంది. దీనికి సంబంధించినటువంటి మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇంజనీరింగ్ లో ఒకేసారి 2 డిగ్రీలు, సివిల్ విద్యార్థులకు సిఎస్సి సబ్జెక్టుల బోధన అమలుకు ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రణాళిక. అమలు ఎలా? మైనర్ డిగ్రీ కోసం ఇంజనీరింగ్ విద్యార్థులు రెగ్యులర్ సబ్జెక్టులతో పాటు అదనంగా 4 సబ్జెక్టులు చదవాలి. దీనికి సంబంధించిన ప్రణాళికను ఏయూ అధికారులు సిద్ధం చేశారు. ప్రత్యేక సిలబస్, మెటీరియల్, నమూనా ప్రశ్న పత్రాలు తయారు చేస్తున్నారు. బీటెక్ లో సివిల్ ఇంజనీరింగ్ లో చేరిన విద్యార్థి కంప్యూటర్ సైన్స్ సబ్జెక్టు చదివేయచ్చు. సిఎస్సి ఎంపిక చేసుకున్న విద్యార్థి టెక్నికల్ పాఠాలు అభ్యసించొచ్చు. 4 ఏళ్ల తర్వాత 2 డిగ్రీలకు ధ్రువపత్రాలు చేతికందుతాయి. విద్యార్థులు ఉత్తమ భవిష్యత్తు కోసం ఎంపిక చేసిన బ్రాంచ్ తో పాటు ఇతర పాఠ్యాంశాలు చదవాల్సిన పరిస్థితులు ప్రస్తుతం నెలకొన్నాయి. ఇంజనీరింగ్ లో టెక్నికల్ కోర్సులు చదివే విద్యార్థులకు సిఎస్సిని మైనర్ డిగ్రీగా అందజేయాలని అభిప్రాయం ఎప్పటి నుంచో ఉంది. దీనిపై అఖిల భారత సాంకేతిక విద్యా మండలి AICTE గతంలోనే సూచనలు చేసింది. తాజాగా ఆంధ్ర విశ్వవిద్యాలయం అధికారులు ఈ విధానం అమలుకు సిద్ధమవుతున్నారు. సిఎస్సి ఎవరెవరికి? Instrumentation, chemical, civil, mechanical, electrical, electronics and communication, metallurgy, marine, పర్యావరణ కోర్సులు చదువుతున్న విద్యార్థులకు మైనర్ డిగ్రీగా సిఎస్సిని అందజేయాలని, మరి వారికి data structures, C language, Python, MATLAB తదితర కోర్సులు నేర్పిస్తారు. సిఎస్సి చదివే వారికి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఈసీఈలోని సబ్జెక్టు బోధించనున్నారు. వీటితో పాటు ఐఐటి అధ్యాపకులు రూపొందించిన National Programme on Technology Enhanced Learning NPTEL course కూడా చదివేందుకు అవకాశం కల్పిస్తారు. వాటిని ఐఐటి ఆచార్యులు బోధించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఏటా 1700 మందికి లబ్ధి. ఏయూ ఇంజనీరింగ్ కళాశాలల్లో అన్ని బ్రాంచ్ల విద్యార్థులకు సిఎస్సి డిగ్రీ చదివే అవకాశం ఇవ్వనున్నారు. 3-4 సంవత్సరాల్లో మైనర్ డిగ్రీ సబ్జెక్టులకు చదివేలా ప్రణాళిక రూపొందించారు. ప్రస్తుతం మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థులతో ఈ ప్రక్రియ ప్రారంభించనున్నారు. ఏటా దాదాపు 1700 మంది విద్యార్థులు లబ్ధి పొందనున్నారు. విఎల్ఎస్ఐ ఈఎస్ కోర్సులు. విఎల్ఎస్ఐ ఎంబెడెడ్ సిస్టమ్ ఈఎస్ నేర్చుకుంటే భవిష్యత్తులో ఉపాధి ఉద్యోగావకాశాలు పెరుగుతాయని నిపుణులు చెబుతున్నారు. ఢిల్లీ, బెంగళూరు తదితర నగరాల్లో ఈ కోర్సులు పూర్తి చేసిన అభ్యర్థులు నెలకు కనీసం 2 లక్షల నుంచి 3 లక్షల వరకు వేతనం అందుకుంటున్నారు. రాబోయే రోజుల్లో బీటెక్ లో ఏ కోర్సు చదివినా పై కోర్సులు అభ్యసించేలా ఏయూ ఆచార్యులు ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఏడాదిన్నర, 6 నెలల నిడివి గల కోర్సులు ప్రవేశపెట్టి అనుబంధ కళాశాలలకు దీనిపై శిక్షణ ఇవ్వనున్నారు. ఏయూలో ప్రస్తుతం ఎంటెక్ లో విఎల్ఎస్ఐ కోర్సు ఉంది. బీటెక్ లోనూ ఆ కోర్సు ప్రవేశపెట్టాలని ఇటీవల ఏయూ సందర్శనకు వచ్చిన ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి సూచించారు.
బోధనకు అర్హులే. మైనర్ డిగ్రీ అందజేయాలని గతేడాది నిర్ణయం తీసుకున్నా ముందుకు సాగలేదు. ఈ డిగ్రీ అందుకుంటే బీటెక్ లో సివిల్ ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు ఎంటెక్ లో సిఎస్సి చదవచ్చు. సిఎస్సి పాఠాలు బోధించేందుకు అర్హత సాధిస్తారు. అనుబంధ కళాశాలల్లోనూ దీన్ని అమలు చేస్తే విద్యార్థులకు ప్రయోజనం చేకూరుతుంది. Acharya Sasibhushan Rao, AU incharge VC. కాబట్టి మరి ప్రస్తుతం డిగ్రీలో ఏ విధంగా అయితే మరి మైనర్ మేజర్ విధానం కొనసాగుతుందో అదే విధానం మరి రాబోయే రోజుల్లో ఇంజనీరింగ్ లో కూడా వచ్చే అవకాశం ఉంది అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఒకేసారి ఇంజనీరింగ్ లో కూడా 2 డిగ్రీలు అంటూ మనం చూస్తున్నాం. ఎగ్జాంపుల్ మరి సిఎస్సి అభ్యర్థులు సివిల్ సబ్జెక్టులు చదవచ్చు, మరి సివిల్ అభ్యర్థులు కంప్యూటర్ సంబంధించినటువంటి సబ్జెక్టులను చదవచ్చు. మరి ఇది ఇంజనీరింగ్ లో ఒకేసారి 2 డిగ్రీల దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.